Kakinada జిల్లా పిఠాపురంలో ప్రతి ఒక్కరూ సామాజిక స్ఫూర్తి అలవర్చుకోవాలని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యాధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీ సద్గురువర్లు ఉపదేశించారు. ఈ సందర్భంగా శనివారం పిఠాపురంలో నూతన ఆశ్రమంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ ఉమర్ ఆలీషా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని ఆయన సూచించారు. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో జాతి, కుల, మత, స్త్రీ, పురుష, ధనిక, పేద వయోభేదాలకు అతీతంగా సిద్ధాంత స్ఫూర్తితో సర్వమత సమ్మేళనం, ఈశ్వర ఏకత్వ ప్రతిపాదనతో కూడిన తాత్విక జ్ఞానం ప్రబోధించారు. తొలుత పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు పీఠం చరిత్ర ప్రస్తావించగా, మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ పీఠం ప్రాముఖ్యతను తెలిపారు. అనంతరం ఉమర్ అలీషా స్వామివారి ఆశీస్సులు సభలో ఉన్న వారందరూ తీసుకున్నారు.
మా పీఠం తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకు తెలియచేస్తూ అందరికీ కూడా నమస్కారం. ఈ పీఠం చరిత్ర తీసుకున్నట్లయితే ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పీఠం. ఆర్ష సూఫీ సిద్ధాంత స్ఫూర్తితో సర్వమత సమ్మతమైన ఈశ్వర ఏకత్వ ప్రతిపాదనతో కూడినటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధిస్తూ మానవత్వమే మతం, మానవత్వమే ఈశ్వరత్వం, మా మానవ సేవయే మాధవ సేవ అని మహోన్నతమైనటువంటి ఈశ్వర రసస్వరూప రహస్యాన్ని కోట్లాది మందికి తెలియచేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి పీఠం. నూట నాలుగు ఆశ్రమ శాఖల ద్వారా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈ నూట నాలుగు ఆశ్రమ శాఖల ద్వారా కూడా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని ప్రబోధిస్తూ అది కూడా మతాతీత ఆధునిక మానవతా దేవాలయంగా వెలుగొందుతోంది శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి పీఠం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి అంటే దేశ సమగ్రత, విశ్వ మానవ మరి national integration and communal harmony అనేటువంటిది మత సామరస్య సదస్సులు నిర్వహించడం ద్వారా అన్ని మతాధిపతులు కూడా మా పీఠానికి వస్తారు. అదే ఇప్పుడు దేశంలో నెలకొన్నటువంటి వాతావరణం మనందరికీ కూడా తెలుసు. మతాలకి మతాలకి మధ్య విద్వేషం, కులాలకి కులాలకి మధ్య విద్వేషం, జాతులకి జాతులకి మధ్య విద్వేషం, అలాగే భాషా భేదాలు, స్త్రీ పురుష భేదాలు, ఎన్నో రకాల భేదాలు ఉన్నాయి. కానీ మా పీఠం ఏమిటంటే ఈ అన్నిటికీ కూడా అతీతంగా ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించి మానవుడు ఈశ్వరుడు అని అనుభవపూర్వకంగా నిరూపణ చేసేటటువంటి మహోన్నతమైనటువంటి పీఠం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పీఠాన్ని అధిష్ఠించారు. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా పీఠాన్ని అభివృద్ధి పదం వైపున పయనింపజేస్తున్నారు. లక్షలాది మంది శిష్యులు వీరి వద్ద మహామంత్రాన్ని పొంది వారు మరలా వారి పిల్లలకి కూడా ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరి, ఉష ఇటువంటి పేర్లు మీరు చూడండి, ఎన్ని వేల మందికి ఉంటాయంటే అన్ని వేల మందికి ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మా అబ్బాయికి పేరు పెట్టండి బాబు, మా అమ్మాయికి పేరు పెట్టండి బాబు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తొంభై ఎనిమిదవ వార్షిక మహాసభలు ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో నూతన ఆశ్రమ ప్రాంగణంలో నిర్వహించుకోబోతున్నాం.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వమత సమ్మతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని మానవాళికి ప్రసాదిస్తూ జాతి, కుల, మత, స్త్రీ, పురుష, ధనిక, పేద అనేటువంటి ప్రసక్తి లేకుండా సర్వేశ్వరుడైనటువంటి భగవత్ స్వరూపాన్ని అనేక నామాలతో, అనేక పూజా విధానాల్లో, అనేక ఆలయాల రూపంలో మనం ఆ భగవంతుడిని అర్థిస్తున్నాం. ఆ భగవత్ తత్వాన్ని పొంది తరింపజేసుకోవడానికి మనందరికీ ఆధ్యాత్మిక తత్వం అనేటువంటి జ్ఞానస్థితి మనందరూ పొందవలసి ఉంటుంది. మన సామాజిక సంసారిక జీవన శైలిలో ఆధ్యాత్మిక తాత్విక భావాలతో మనుగడ సాగించగలిగినట్లయితే మన దైనందిన జీవన విధానం సుఖమయం కాబడుతుంది. సమాజంలో ఎన్నో రకాలైనటువంటి సంక్షోభాలు ఉన్నాయి. సంసారంలో ఎన్నో రకాలైనటువంటి సంక్షోభాలు ఉత్పత్తి అవుతుంటాయి. వాటినన్నిటినీ సంస్కరించుకొని పరిష్కరించుకోవాలి అన్నట్లయితే మన ఆధ్యాత్మిక తాత్విక బాటలో మన మనస్సు ప్రయాణం సాగించగలిగినట్లయితే మన మనుగడలో జీవన తత్వంలో ఆధ్యాత్మిక బాట అలవర్చుకోవడం ద్వారా ఎన్నో సమస్యలు పరిష్కారం కాబడేటువంటి అవకాశం ఉంది. అటువంటి ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని మానవాళికి ప్రసాదిస్తూ మానవత్వంలో ఈశ్వరత్వాన్ని దర్శింపజేసేటువంటి ఆధ్యాత్మిక జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తూ సామాజిక స్ఫూర్తిని కలిగిస్తూ ప్రతి ఒక్కరిలో కూడా సేవాభావాన్ని తెలియజేయడానికి ఆధ్యాత్మిక భావాన్ని సేవాభావం కింద మార్చి మనం మనుగడ సాగించగలిగినట్లయితే సమాజంలో సుఖము, శాంతి, సంతోషం అందరూ కూడా అనుభవించేటువంటి అవకాశం కలుగుతుంది. సామాజిక స్ఫూర్తిలో భాగంగా Umar Alisha rural development trust ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. అక్షర జ్యోతి కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాల్లో భాగంగా నా మొక్క నా శ్వాస అనేటువంటి యజ్ఞాన్ని తలపెట్టి అనేక ప్రాంతాల్లో అనేక లక్షల మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా శిశు సంక్షేమ కార్యక్రమాల ద్వారా అనేక మంది మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా మరియు పిల్లలకు అనేక రకాలైనటువంటి వైద్య సదుపాయాలు కల్పిస్తూ, అదేవిధంగా దాతృత్వ సేవల రూపంలో అనేక కార్యక్రమాలు చేపడుతూ పిల్లల చదువుల విషయంలో ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సామాజిక స్ఫూర్తి మనందరిలో ఏర్పడాలి అనేటువంటి భావనను ప్రతి ఒక్కరిలో కలుగజేయడానికి ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా నేత్రాన్ని కూడా పొంది తరింపాలి, తరింపజేసుకోవాలి అనేటువంటి భావన కలుగజేయడం జరుగుతుంది. మనకు రెండు నేత్రాలు మన శరీరానికి ఎంత ముఖ్యమో అదే విధంగా ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనేటువంటి రెండు నేత్రాల ద్వారా మనం ఈ సృష్టిని దర్శించగలిగినట్లయితే, ఈ ప్రపంచాన్ని, ఈ సమాజాన్ని దర్శించగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. అటువంటి పరిపూర్ణత్వాన్ని పొంది తరించగలిగిన నాడే మనలో మానవత్వం ఈశ్వరత్వంగా పరిమళాలు వికసింపజేసి మనలో ఈశ్వరత్వ స్థాయి మనలో ఏర్పడుతుంది. అంచేత అటు భగవంతుడు సృష్టించినటువంటి ఈ మానవ జన్మను మనం సార్థక్యం చేసుకుని ఆ భగవత్ తత్వాన్ని పొంది తరించేటువంటి విధానంలో మనందరం ప్రయాణం చేయాలనేటువంటి సంకల్పం చేత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి ఇప్పటి వరకు సుమారు తొంభై ఎనిమిది సంవత్సరాలుగా నలుగురు పీఠాధిపతులు ఈ యొక్క పీఠాన్ని నడిపిస్తూ ఆధ్యాత్మిక సామాజిక సేవా కార్యక్రమాలు సమాజంలో తెలియజేస్తూ ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక మతాతీత ఆధునిక మానవతా దేవాలయము అనేటువంటి ఒక ఆధ్యా ఆధ్యాత్మిక స్ఫూర్తి మనందరిలో కలుగజేయడం జరుగుతుంది. ఈ తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో మహాసభల్లో ఈ యొక్క మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక ఉపదేశాలు, ప్రసంగాలు, అనేక మంది వక్తలు వచ్చి వారి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు, పూర్వ పీఠాధిపతుల యొక్క ఆశీస్సులు, ఈ యొక్క ఆశ్రమంలో ఒక అద్భుతమైనటువంటి శక్తి, ఈ వైబ్రేషన్స్ ఈ యొక్క ప్రాంగణంలో ఇమిడి ఉన్నాయి, నిండి ఉన్నాయి. అటువంటి ఆ వైబ్రేషన్స్ కూడా మూడు రోజుల కాలంలో పొంది తరించే అవకాశం మనందరికీ ప్రసాదింపబడింది. అటువంటి అవకాశాన్ని, కాలాన్ని సద్వినియోగపరుచుకొని మానవ శ్రేయస్సుకి, సమాజ హితాన్ని కాపాడి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక భావన మనందరిలో, సమాజంలో, సంసారంలో కలగాలనే ఉద్దేశం చేత ఈ మహాసభలు ప్రతి సంవత్సరం నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క మహాసభల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మతాలకు అతీతంగా భగవతత్వాన్ని పొంది తరించేటువంటి ఒక అవకాశాన్ని స్వీకరించవలసిందిగా ఈ మహాసభల్లో పాల్గొని వాటి యొక్క ఫలాలు, ఫలితాలు మీ యొక్క జీవన విధానంలో తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.